నమస్కారం, JK news కి స్వాగతం. గుంతకల్ నియోజకవర్గ TDP ex MLA Jitender Goud Kurnool కాలువ బుగ్గ శివసాయిబాబా గురూజీ మాట్లాడుతూ రాతి ఆలయ నిర్మాణాన్ని చేపట్టిన తలారి శకుంతల పరశురాముడిని అభినందిస్తూ శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి నూతన రాతి దేవాలయ నిర్మాణం నందు ఈ నెల జరుగు 19/2/2024 సోమవారం ఉదయం 9 గంటలకు బీరప్ప దేవాలయం నుండి కసాపురం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం వరకు జరుగు మహావిజయ యాత్ర నగర ఉత్సవం అన్ని కుల సంఘాలు ఐక్యమై హిందూ బంధువులందరూ వేల సంఖ్యలో పాల్గొని 22/2/2024 జరుగు మహా వైభవపేతంగా కనుల పండుగగా జరుగు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ విచ్చేసి శ్రీ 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 చిన్నజీయర్ స్వామీజీ మంగళ శాసనాలతో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని అందరూ స్వామి అమ్మవారి సేవకై కుటుంబాలు సైతం పట్టణ గ్రామాల్లో ప్రజలు అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, కర్నూలు జిల్లా భజన బృందాలు హరినామ భజనలు, కీర్తనలతో, చెక్క భజనలలో, కోలనలు, భక్తి శ్రద్ధలతో, మంగళ వాయిద్యాలతో స్వామి అమ్మవారి భక్తులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా విజయవంతం చేయాలని కోరుచు ఈ దైవ పుణ్య కార్యంలో అందరూ భాగస్వామ్యులు కావాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రాయల్ రామయ్య, జింకల తలారి మస్తానప్ప, జగన్నాథ్, హనుమంతు, భాస్కర్, ఓం శాంతి, ప్రసాద్, మురళి, రామ్ చరణ్ తేజ, రాజశేఖర్, రామ్ చరణ్ తేజ, లింగమూర్తి తదితరులు పాల్గొన్నారు.
నూతన రాతి దేవాలయము, అందులో విగ్రహ ప్రతిష్ట 19, 20 తారీఖు, 21 తారీఖు జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ చేయూతనిచ్చి ఈ ప్రారంభోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అతి పవిత్రమైన లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం ఇది. అందులోనూ మాఘమాసం అతి పవిత్రమైన దినం. విష్ణువుకి ఈ మాసమంతా విష్ణువుకి అతి శ్రేష్టమైన మాసం ఇది. మరి ఇలాంటి మాసంలో చిన్నజీయర్ స్వామి గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది కనుక ఖచ్చితంగా అందరూ వచ్చి మీ సహాయ సహకారాలు అందించి దైవ దర్శనంతో పాటు గురు దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుందని ఒక మంచి సంకల్పంతోనే అందరికీ విన్నవించుకుంటున్నాను. ఇది ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా ప్రజలందరూ మమేకమై జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను.
చెప్తాం. అలాగే 19వ తారీఖు బీరప్ప గుడి సర్కిల్ నుంచి మూల విరాట్ విగ్రహాలను ఊరేగింపుగా కసాపురం తీసుకుని వెళ్తారు కనుక ఆ ఊరేగింపులో కూడా అందరూ పాల్గొని ఆ ఊరేగింపును కూడా జయప్రదం చేసి మన హైందవ సంప్రదాయాన్ని కాపాడుకోవాల్సినటువంటి పద్ధతి మనందరిలో ఉంది కనుక ఈ కార్యక్రమం కూడా జయప్రదం చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేనా సార్?
జై గురుదేవ. ఈరోజు అనుకోకున్న సందర్భంలో లక్ష్మీనారాయణ స్వామి కసాపుర గ్రామంలో దోసడికి మూడు దారులు కలిసేటువంటి ఒక మంచి రస్తాలో ఈ లోకానికి చిరంజీవి అయినటువంటి కసాపురం ఆంజనేయ స్వామి కుడి భాగంలో ఆయనున్నాడు, ఎడమ భాగంలో గ్రామదేవుడు అయినటువంటి ఆంజనేయ స్వామి గ్రామదేవుడు ఉన్నాడు, సర్వదేవతలు ఉన్నారు. మధ్యలో లక్ష్మీనారాయణ స్వామి మందిరం. ఇదే మన గుంటకల్లు నివాసులైనటువంటి వాల్మీకి తలారి పరశురాము గారు, వారి అనుబంధ అన్నదమ్ములు అందరూ కూడా అందరూ సర్వభక్తాదులు కలిసి ఆయన స్వయం కృషితో స్వయం కష్టార్జితంతో తన కుటుంబంతో అనుకూలతపరిచి ఈ మందిరం నిర్మాణం చేసినది. అయినా ఒకటో రెండో వంతులు మనం జరిపి కొద్దిగా ఏదో నేను జన్మించిన దానికి ఒక గుర్తు చేయాలనుకునేటువంటి వాడు భూమి నుండి ఆకాశం పోయినంత బరువుతో శక్తికి మించి ఈ మందిరాన్ని నిర్మాణం చేసినారు. సకల దేవతలు, అఖిల దేవతలు, సర్వదేవతలు అన్నీ కూడా విశ్వరూపంలో భగవద్గీతలో ఉన్న, రామాయణంలో ఉన్న, భాగవతంలో ఉన్న, ఖురాన్లో ఉన్న, మనకు బైబిల్లో ఉన్న, మనకు గురునానక్ ధర్మంలో ఉన్న, సిక్కుల ధర్మంలో ఉన్న ఈ విశ్వంలో ఉండేటువంటి సర్వదేవతల దర్శనార్థం ఇక్కడ కష్టపడి తనకై, తన కుటుంబానికి, తన జాతికి, తన ప్రాంతానికి కాదని లోకాభిరామానికి, సర్వేజన సుఖినోభవంతానికి, సమయానికి పాడి పంట, మంచి ఆరోగ్యము, చదువు, ఉద్యోగములు, పరిపాలనలు అన్ని భూమి చల్లగా ఉండాలనేటువంటి భావన కలిగి ఈ మంచి నిర్మాణం చేసినాడు. దాని ఒక నిమిత్తమై కొన్ని కొన్ని ఇప్పుడు దేవతలు ప్రతిష్టాపన జరిగినాయి. అయినా ఈరోజు అతి తొందరలో 11వ తారీఖు అంటే వారం లోపునే 19వ తారీఖు విజయయాత్ర చేస్తున్నాడు. ఆ కార్యక్రమంలో అన్నిటికీ అతీతంగా ఉండి దైవ కార్యంలో, విజయ కార్యంలో లోకానికి విజయం కలగల, మన ఊరికి విజయం కలగల, మన ఇంటికి విజయం కలగల, ప్రతి మనిషి దాంట్లో పాల్గొన్న వారికి అనుకున్న కార్యములు జయోపజయములవలని సర్వమతాలని సర్వధర్మాలని ఆహ్వానించినాడు. దానికి ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది, ఇన్ని వందల మంది అనేది కాదు, ఎంతో అమోఘమైనటువంటి సంఖ్యలో అందరూ పాల్గొని ఒక పురుషులే కాదు, స్త్రీలే కాదు, కుటుంబ సమేతంగా విద్యార్థులైన, వృద్ధులైన, యవనస్తులైన, బాలురైన, స్త్రీ పురుషులు ఎవరైనా, ఏ మతము ఏ ధర్మమైనా దీనిలో పాల్గొని భగవంతుడు ఒక్కడే అని, చెట్లు ఎన్ని రూపాలున్నా మోసేది భూమి ఒక్కటే కదా, ఏ ప్రాంతంలో నీళ్లు ఉన్నా ఆ తాగలసినది మానవుడే కదా. ఆ ప్రకారంగా సర్వధర్మానికి సంబంధించినటువంటి భావన కలిగి పెద్ద విశాలమైన గుణంతో వాళ్ళందరూ కూడా కలిసి దీనికి పేరు పేరున ప్రతి ఒక్కరూ మట్టి పని, రాయి పని, నీళ్లు పని, సహాయం పని, తోడుగా ఉన్న పని, వెలుగు ఇచ్చే పని, వైరు పని, కసువు నూకేటువంటి వారి పని, కావలి ఉన్న వారి పని, ప్రతి ఒక్కరు తట్టకడిగిన వాళ్ళు ఇంత పని చేసి మందిర నిర్మాణం చేసినాక కొన్ని ఏళ్ళ తరబడి అయిన తర్వాత అన్నదానం, నీళ్ల దానం చేసేటువంటి వ్యక్తులు ఎందరో ఉన్నారు. కానీ ఒక గవర్నమెంట్తో కానేటువంటి పని, ఒక ఎందరో డిపాజిట్ ఉన్నటువంటి వాళ్ళతో కాదని ముందుగానే దీనికి ఇప్పుడు ఒక సంవత్సరం దాటిపోయింది. ప్రతిరోజు కూడా దీనికి వందలాది మందితో ఇప్పుడు ప్రతినిత్యం అన్నదానం మన ఇంటిలో కన్నా స్పష్టమైనటువంటి మన కుటుంబ సభ్యులు తిన్నంత మంచిగా అన్నదానం జరుగుతున్నది. ఇప్పుడు ఎంతో సంఖ్య, వందల సంఖ్య, వేల సంఖ్య, లక్షల సంఖ్య, కోట్ల సంఖ్య చెప్పలేను. ఎందరో భక్తులు భగవంతుడు అన్నపూర్ణమాత, గంగాభవాని, గోమాత, దేవతా పూజ, వృక్షాలు ఇక్కడ పెంచుట, కళ్యాణం జరుపుట, పూజలు, అభిషేకాలు, హోమాలు, సర్వధర్మాలు, ఆప్యాయత అనురాగం జరిపేటువంటి కార్యక్రమం జరుగుతుంది. దీనికి ఎవరైనా నిర్లక్ష్యం చేయకుండా, స్వార్థకం చేయకుండా ఈ కార్యక్రమంలో 19, 20, 21, 22 ఈ 4 రోజులు నాది, మనది, మనందరిదని భావన కలిగి ఈ కార్యక్రమంలో పాల్గొంటే చాలా మీకు మంచిదవుతుంది. వచ్చే ఇలాంటి ఫిబ్రవరి 21, 22, 19, 20, 21, 22 లోపల మీకు ఇళ్ళ నిర్మాణము, మీ చదువు, మీ పిల్లలకు ఉద్యోగము, మీ ఆరోగ్యము, మీ ఏమన్నా ఉన్న ఇబ్బందులు తొలగి మీరు అనుకున్నట్లు జరుగుతామని నా అనుభవంతో, నా ఆత్మీయతో, నా విశ్వాసంతో హృదయపూర్వకంగా అనుకోకుండా ఇప్పుడు ఆర్డీఓ గారు, చైర్మన్ గారు, సేవాగార్డ్ చైర్మన్ వాళ్ళ కమిటీ అంతా కూడా చెప్పి వచ్చాం. అందరినీ పిలిపిస్తున్నాం, అందరికీ ఆహ్వానిస్తున్నాం. దీంట్లో వాదభేదములు లేక ఈ ప్రసాదం స్వీకరించిన, ప్రదక్షిణ చేసిన, సేవలో పాల్గొన్న అందరికీ జయోపజయం జరుగును గాక అని నాకు అనుకోకుండా ఇంత అవకాశం పరశురామ్ గారు, వారి సోదరి సోదరిమణులు, అగ్రజులు, వాళ్ళ అనుజ, ఇక్కడ ఉన్న భక్త మండలంతా నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి ఇంత నాకు తెలిసినటువంటి విషయం శివసాయి బాబాగా కర్నూలు జిల్లా ఓర్వకల్ మన ఎయిర్పోర్ట్ పక్కన గోశాల, నిత్యాన్నదానం, షిరిడి సాయి టెంపుల్ కట్టాను. అనుకోకుండా ఇక్కడ రావడానికి దీనికి ఈ అవకాశం దొరికింది. దాని వలన నా హృదయపూర్వకమైనటువంటి లక్ష్మీనారాయణ స్వామికి అనంతకోటి వందనాలు. మరియు జై శ్రీరామ్, జై హనుమంత అని నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. జై గురుదేవ.